నమస్తే వెల్కమ్ టు వ్యక్తి పాపులర్ టీవీ ప్రస్తుతం అంత పాటుగా ఉన్నారు విశ్వమాణి బాబు సార్ మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే అండి సార్ చాలా మందికి సక్సెస్ అవ్వాలని అందరికీ ఉంటుంది టాలెంట్ ఉంటుంది స్కిల్స్ ఉంటే తెలివితేటలు ఉంటాయి హార్డ్ వర్క్ కూడా చేయగలరు కానీ ఎక్కడో ఒక చోట భయం షై ఫీలింగ్ బయట బయటకు మాట్లాడలేరు ఇంటర్వ్యూస్ కి అటెండ్ అవ్వలేరు బిజినెస్ డీల్స్ లో మాట్లాడలేరు చాలా భయం అంటే కొంతమందికి ఐటు అయి ఆ భయం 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 వల్ల దాని వల్ల ఆ బయట రాలేకపోతున్నారు ఒంటరికి ఉన్నప్పుడు కూడా బాగా ఆలోచిస్తారు బాగా ఉండాలి ఇక్కడ పోయి అటెంప్ చేయాలి ఎప్పుడో థాట్స్ ఉంటాయి వాళ్ళ బయటకు వచ్చిన తర్వాత భయం అనేది అవును వాళ్ళకి టాలెంట్ ఉంది అయితే ఎస్ అండి బయటపడాలంటే కారణం వాళ్లే భయం ఎందుకు వస్తుంది ఎవరికి భయపడాలి మనం ఎందుకు భయపడాలండి ఎందుకు భయపడాలి ఎవరికి భయపడాలి మనం నీకు నువ్వు భయపడు నీకు మాత్రం భయపడాలి ఎందుకంటే సాధించాలి ఎలాగైనా అనుకున్నావు ఎలాగైనా నేను సాధించడానికి అనుకున్నావు ఆ సాధన ఎక్కడ నిలిచిపోతుందో అని ఆలోచన దానికి మాత్రం భయపడాలి దాన్ని కూడా తీసి ఆ ఆలోచన కూడా తీసి నా వల్ల అవుతుంది అన్నట్టు క్రియేట్ చేయి అందుకే చెప్పాను దీనికంతా మిరర్ వర్క్ ఎక్కువ చేయాలి మిరర్ వర్క్ చేయాలి ఎప్పుడు కానీ ఇప్పుడు భయం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే నా ఫీడ్బ్యాక్ చూడండి భయపడిన వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా మైకే పట్టి వాళ్ళే చెప్తున్నారు సార్ మైక్ అసలు మైకే పట్టలేము మేము మాకు సిగ్గు ఎక్కువ భయం ఎక్కువ అంటారు అటువంటి వాళ్ళని కూడా మైక్ పట్టిస్తా ఆ భయాన్ని నేను తీస్తాను రానేసి తీసుకుని నిలబడు వాళ్ళకి సక్సెస్ అయి ఉంటుంది నా వీడియోలు చూసి రా నిలబడు ఆ భయాన్ని ఇప్పుడు చెప్పు నేనున్నాను నేను పట్టుకుంటా వాళ్ళని ఊరికి టచ్ చేసుకుంటా మాట్లాడవే అది ఎక్కడ ఉంది ఆ భయం ఎక్కడ ఉందో చూపి నాకు తీయంటాను నా చేతులు పెట్టి ఆ భయం అని అంటేనే అది ఆడ ఉంది ఆ పోయింది కాబట్టి నా క్లాసులు ఉన్నాయి కదా విజయవాడ హైదరాబాద్ రాజమండ్రి వైజాగ్ అనంతపూర్ కర్నూలు తిరుపతి బెంగళూరు అన్ని సిటీలో ఉన్నాయి చూడండి ఆ ఫీడ్బ్యాక్ లు భయపడుతున్న వాళ్ళు కూడా ఎలా ఉన్నారనేది ఆ భయం పోవాలంటే ఫస్ట్ మీరు ఎవ్వరు లేనప్పుడు మీ ఇంట్లో మీ రూమ్ లో కానీ అందుకు కూడా ఉన్నాయి మీ రూమ్ ఒక రూమ్ అని వెళ్ళండి అర్థం నిలబడే ఒక అర్థం పెట్టుకోండి మంచి అర్థం పెద్దది పెట్టుకోండి ఎవరైనా సరే సిగ్గు భయము నేను చేసిన దాన్ని ఓపెన్గా అడిగారు ఇప్పుడు మీరు నాకు అతను చెప్పాను ఎన్నో వీడియోలో కూడా చెప్పాను నాకు వరుసైన వాళ్ళ వైద్యులు కానీ ఎవరైనా అత్తలు కానీ ఎదురుకొచ్చిన కానీ నాకు సిగ్గు ఎక్కువ వాళ్ళు ఏమైనా కామెంట్ చేస్తారని భయం సి భయంతో సైడ్కి ఎట్ట దారి లేకపోయినా కూడా దారి ఏర్పరచుకొని వేరే రూట్లో వెళ్ళిపోదురు ఏంది ఇతను మనం ఎదురుకొచ్చి ఎదురు కూడా రానంటాడు భయపడి వెళ్తాడు అంత భయం ఉన్నవాడిని ఈరోజు నన్ను చూసి వాళ్ళు పారిపోయేవారు ఏంకి వచ్చున్నారు ఇది ఏమంటే నేను వదిలిపెట్టేది లేదు అప్పుడు నన్ను ఎవరు ఎవరు ఏం చేసేట్రా ఆ రోజు ఏమో నిక్కన పెరుగుతున్నావు ఏదో దీన్ని పెరుగుతున్నావు కూడా తీస్తున్నావు ట్రా ఇప్పుడు రా నేను దేవుడు చేస్తానంటే అంటే వారి స్వామి వీడియో వీడియో అక్కడ నుంచి వచ్చింది ఈ ధైర్యం అని పరిగిస్తున్నారు ఇదంతా నాకు మిర్రర్ దగ్గర జరిగింది అంటే ఒక అర్థం తెచ్చుకోండి ఇప్పుడు ఐదు వందలు ఇస్తే ఒక అర్థం వస్తుంది ఒక నాలుగు అర్థం తెచ్చుకోండి అంటే మన ప్రతిభం బాగా కనపడాలి నిలబడుకోండి నీ గురించి నీకేమేం చెప్పాలను నీకేమేమైనా పర్వాలేదు ఏదైనా ఉండి మంచి విషయాలు నీ గురించే చెప్పుకో ఇతరుల గురించి కాదు నీ గురించే చెప్పుకో మంచిగా చెప్పుకో నీ గురించి ఎంత పొగడగలవో పొగడతా ఉన్నాను డై ప్రాక్టీస్ చేయి నేను ధైర్యం ఎక్కువ నువ్వు ఎక్కడైనా ఇప్పుడు ఒక ఇంటర్వ్యూకి వెళ్తారు కొంతమంది లేక ఒక పది మందిలో పోయి నిలబడతారు అక్కడ మాట్లాడలేని పరిస్థితి అంటే సిగ్గు భయం వల్ల మాట్లాడలేకపోతున్నారు అక్కడ ఒక సభకెళ్ళినట్టు అక్కడ నేను హ్యాపీగా మాట్లాడుతున్నాను నాకు అన్నీ పోయినాయి నేను ధైర్యం వచ్చేసింది నాకు నేను హ్యాపీగా ఎంత ఎంతమందిలో అయినా నాకు నేను ఏదైనా చేయగలను ఏదైనా సాధించగలను ఎంతమంది అయినా మాట్లాడగలను ఎంతమంది ఉన్నా కానీ నాకు ధైర్యం ఎక్కువ ఏ సభలో అయినా నేను మాట్లాడగలను ఏ ఇంటర్వ్యూ అయినా నేను చేయగలను ఏదైనా నా వల్ల అవుతుంది ఇలాంటి మాటలు మీకు ఏదైతే తోస్తుంది మంచిగా అర్థం రండి ఇది చేయండి ఎప్పుడు చేయాలి సార్ అని క్వశ్చన్ కూడా పడుతుంది మళ్ళీ ఎనీ టైం దేని టైం అలా పర్లేదు ధైర్యం పెరగాలి అన్నారు కదా సాధించాలి మీకు మంచి మంచి టాలెంట్లు ఉన్నాయి మీ దగ్గర బయట రావకపో రాలేకపోతున్నాయి కారణం భయం భయం ఆ భయం అలా స్టాప్ అయిపోతున్నాయి అర్థంలో నిలబడి ఎనీ టైం మీకు టైం దొరికినప్పుడు అంతా అర్థం లేకపోండి మీ గురించి చూసుకోండి చూసేసి బాగా నీట్గా ఉన్నారు కదా గమ్మం చూసి ఏదో చెప్పుకుంటా ఉంటే బాగుండదు మళ్ళీ ఎన్నర ఎంత బాగున్నారా సూపర్ రా ఒక ముద్దు పెట్టుకో ఎవరికి పెట్టుమానా నీకు నువ్వు పెట్టుకోవాలి బలి ఉన్నావు కదరా సూపర్ నీకేమన్నా అందరం తక్కువ అబ్బా బలి ఉన్నారని ఒక పప్పి పెట్టమన్నా పెట్టుకో అప్పుడే ఇన్నర్ మైండ్ ఆనందపడేది నువ్వు ఏం చెప్పినా తీసుకునేది అప్పుడే గమ్మని వదిలేసి ఆ ఊరి కథలంతా రామాయణాల ఆర్థంలో మాట్లాడతారు కొంతమంది మాట్లాడకూడదు అక్కడ కూడా అసలు నీ గురించి మాత్రమే చెప్పాను మెరర్లో ఇంకేది ఉండకూడదు నీ ఫ్యామిలీ కూడా తీసుకోబలేదు నీ గురించి మాత్రం తీసుకో నీకేం కావాలి పదే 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 రిలీజ్ చేస్తా చూడు ఒక ఇరవై రోజులు ట్రై చెయ్యి నీ ఎన్ఆర్ మైండ్ ఎలా మారుతుంది అని నీకు నువ్వే చెప్తావు మీరే వీడియోలు చూసేవాళ్ళు నాకు కాల్ చేస్తారు సార్ ఎక్సలెంట్ సార్ అంటారు ఆల్రెడీ దీంతో ఎన్నో ఛానల్ చెప్పాను ఎన్నో వీడియోలు కూడా ఇచ్చాను వాళ్ళు చేస్తున్నారు మెరర్ వరకు ఉన్న పవర్ ఎక్కువండి నీ గురించి నువ్వు ఎప్పుడైతే నువ్వు అక్కడ మెరర్ లో మాట్లాడుతున్నావు అంటే నీకు మాట్లాడడానికి ఒక వ్యక్తి కావాలి కదా కావాలా లేదా అది ఎవరు పర్లేదు వేరే వాళ్ళు ఉంటూ కూడా సిగ్గు వాళ్ళతో మాట్లాడాల నీతో నువ్వు మాట్లాడు ఇప్పుడు అర్థం ఎవరు కనిపిస్తున్నారు అక్కడ మేధావి నువ్వే అందగతే నువ్వే ధైర్యవంతరాలు నువ్వే తెలివిని దాని నువ్వే అన్ని నువ్వే నిలబడుకుని ఉండాలి నువ్వేం చెప్తావని చూస్తూ ఉంటుంది పాడిందే పాడరా పాసిపల్లి దాసరి డెయిలు పాడతాను పట్టుకుంటుంది క్యాచ్ చేస్తుంది ఒక క్వశ్చన్స్ కి ఆన్సర్ రాకపోతే ఎన్నిసార్లు చదువుతామో ఎన్ని అయినా పది కాపా ఇరవై సార్లు క్యాచ్ అయిపోయింది అయిపోయింది ఒక ఐదు ఆరు సబ్జెక్టులని అన్ని ప్రిపేర్ చేసి మైండ్ లో కూర్చొని పెట్టాం మనం ఎగ్జామ్ కరు నెలలకి ముందుగా అన్ని కూర్చొని పెట్టుకుని ఎగ్జామ్ పోలం మనం ఎగ్జామ్ పోయినప్పుడు ఆడ వచ్చిన క్వశ్చన్స్ ఏందని చూస్తాం ఇక్కడ బోర్డు ఉన్న రికార్డింగ్ ఓ ఇది పది కొద్ది పది మార్కులు రాద్దాం దీనికి రాద్దాము ఎన్నో ఉన్నాయి క్వశ్చన్ పేపర్లు వచ్చిన ఒక ఇరవై క్వశ్చన్లో ఒక పదిహేదనో పన్నెండో తెలిసి ఉన్నాయి దీనికి రాద్దామని దీనికన్నావు తక్ అప్పుడు వెంటనే దాని ఆన్సర్ కరెక్ట్గా రిలీజ్ చేస్తుంది లేదా కానీ ఎన్నో ఉన్నాయి దీంట్లో దీనికి అన్నావు దీనికన్నప్పుడు దీరా నీ ఆన్సర్ నోట్లో వచ్చేసింది పెండతో పోతా ఉంటుంది రాసేస్తారు ఇంతేంటి జీవితం నీ గురించి చెప్పు నీ ప్రతిభను మేము చూస్తుంది నీ ఎనర్ క్యాచ్ చేస్తుంది అప్పుడు ధైర్యం పది మంది కాదు ఎంతమంది ఉన్న డైలాగ్ కింగ్ బాలకృష్ణ డైలాగ్ కింగ్ మణిబాబు ఇప్పుడు డైలాగ్ కింగ్ రమా ఆ రేంజ్కి మారిపోతుంది అంటే నువ్వు మరాలి నీళ్ళు ఉన్న భయం తరం కొట్టాలంటే వాళ్ళు మెర్ర దగ్గర మాత్రం అవుతుంది డైలీ ప్రాక్టీస్ చేయండి ఒక ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఆపదది ఏదో ఉందే అక్కడ ఏదో బాబు ఉంది అనిపిస్తుంది నీ మైండ్కి ఫోటో తీసుకెళ్తాది ఐస్ కాల్తం అద్దె బాబుగా విసుమణి బాబు వీడియోలు చూస్తే లాగేస్తున్నది అంట సార్ మళ్ళీ వదలం లేదు లేదు సార్ లాగేస్తున్నది అంటే నా మాటలు అలాంటిది ఓన్లీ పాస్ట్ జీవితం ఎక్కడ లేదు మన అరచేతులు ఉంది వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి తలరాతి ఎవరు రాసారంటే ఎవరు రాయరు బ్రహ్మగాది రాశారు వాడు వాడి రాసుకోవాలి నేను రాసుకున్నా నా జీవితం మారింది నువ్వు రాసుకుని నీ జీవితం మారుతుంది ధైర్యం కావాలి ఏదైనా సాధించాలి నీలో ఉన్న టాలెంట్ అంత బయట రావాలంటే ఆ మెర్రా దగ్గర మాట్లాడండి డైలీ చేయండి అప్పుడు ఆ ధైర్యం అనేది ఆటోమేటిక్గా వస్తుంది మీ ఇంట్లోనే నీకు మొత్తం చేంజ్ వస్తుంది చేంజ్ చేస్తే తెలుస్తుంది అవును కదా మా అమ్మతో ఇలా మాట్లాడలేకపోతున్నాను మా ఆయనతో కూడా ఇన్నాళ్ళు ఇట్లా ఇప్పుడు చూడు నేను ధైర్యం మాట్లాడుతున్నానంటే కారణం ఏంది ఇదే అని నీకు ఇదే అంటుంది అక్కడ ఏదో ఉంది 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 అంటే ఉంది పట్టుకునే వస్తుంది డైలీగానే చేసినారంటే సూపర్గా తయారైపోతుంది ఓకేనా ఈరోజు అప్రిమేషన్ నేను ప్రతిరోజు మిరర్లో నా యొక్క గొప్పతనాన్ని చెప్పి ధైర్యాన్ని పెంచుకొని నేను పది మందిలో ఏదైనా సాధించడానికి పుట్టానని తెలియజేసుకున్నందుకు డబ్ల్యూకేస్ విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు థ్యాంక్ యూ మరి థ్యాంక్ యూ మన